Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నరేంద్ర మోడీ గారు అవినీతి లేని భారతదేశాన్ని నిర్మిస్తాను అని చెప్పి రెండు వేల పద్నాలుగులో ప్రమాణం చేశారు. మరి అవినీతి రహిత భారతాన్ని మిగిల్చారా లేక అవినీతితో అంటకాగండి అని చెప్తున్న భారతాన్ని మిగిల్చారా అని చెప్పమని నన్ను అడిగితే, ఎందుకంటే నేను మిగతా వాళ్ళ మీద నేను ఈ నెపాన్ని తోసేసి వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారని నేను చెప్పను. కానీ నాకున్నటువంటి ఒపీనియన్ నేను ఖచ్చితంగా నేను చెప్తాను. ఏంటంటే భారతదేశంలో అవినీతి ఇంకా ఎక్కువైంది అని చెప్పొచ్చు. ఎవరికి లెక్కాపత్రం చెప్పక్కర్లేదు. ఎవరైనా సరే, అది ప్రతిపక్షాలైనా ప్రజలైనా సరే, వాళ్ళకి ఎదురెళ్ళి మాట్లాడుతున్నాము అంటే చాలు తీసుకెళ్ళి బొక్కలో పడేస్తారు, రాజద్రోహం కేసులు అంటారు. జీ హుజూర్ గులాం సాబ్ అంటే అప్పుడు ఎడం చేత్తో చక్కగా భుజం జరుస్తారు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, హిందువు కాదా, హిందూ ధర్మం గురించి నువ్వు తెలీదా, ఏమనుకుంటున్నావు నువ్వు అని అందరూ మీద పడిపోతారు. కానీ నిజాలు ఇలాగే ఉంటాయి. మాట్లాడితే మంచి పనులు చేసి ఉండొచ్చు, ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరు తెచ్చి ఉండొచ్చు, కానీ అవినీతిని సంస్థాగతంగా భారతదేశంలో ఇంకా అలాగే ఉంచి అలాగే ఉంచి పోషిస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. పాకిస్తాన్ మీదకి వెళ్ళి సర్జికల్ స్ట్రైక్స్ చేశాము, బాలాకోట్కి సంబంధించినటువంటి ఇష్యూలో ఇలా చేశాము, ఉగ్రవాద కదలికలు లేవు, తీవ్రవాదుల్ని మట్టు పెట్టేస్తున్నాము, పర్వాలేదు, మంచిదే. ఎక్కడా ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయంటే అడపదడప ఎక్కడో ఒక్కొక్క చోట జరుగుతున్నాయేమో. కానీ ఆర్థిక ఉగ్రవాదుల సంగతి ఏంటి సార్? ఎక్కడ విజయ్ మాల్యా, ఎక్కడ నీరవ్ మోడీ, ఎక్కడ లలిత్ మోడీ, ఎక్కడ మెహుల్ చోక్సీ, ఏరి వీళ్ళందరూ? ఏమైపోయింది భారతదేశ సంపద? బ్యాంకులు మాఫీ చేసినటువంటి రుణాలు ఎన్ని కార్పొరేట్లకి? స్విస్ బ్యాంక్ నుంచి వచ్చినటువంటి లిస్ట్ ఏది? నల్లధనం దాచుకున్నారు అని చెప్పినటువంటి లిస్టులు వచ్చాయి కదా, సీల్డ్ కవర్లు, ఏవి బయట పెట్టరే అవినీతి పరుల్ని? ఎలక్టరల్ బాండ్స్ అని తీసుకొచ్చారు. ఇక్కడ నేను ఏ పార్టీకి మద్దతుగా మాట్లాడడం లేదు, అట్ the same time ఏ పార్టీని తిట్టడం లేదు. ఎలక్టరల్ బాండ్ సిస్టమ్ తీసుకొచ్చారు. అంటే గతంలో ఎవరైనా విరాళాలు ఇవ్వాలి అంటే ఇగో ఈ నల్లధనంతో ఇస్తున్నారు అని ఉన్న నోట్లన్నీ రద్దు చేశారు. డిమానిటైజేషన్ అన్నారు, రెండు వేల నోట్లు రద్దు చేశారు, అంతా అయిపోయింది. కానీ అవినీతి సంస్థాగతంగా ఇంకా అలాగే ఉండిపోయింది. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, వ్యవస్థల్ని పూర్తిగా గుప్పిట పెట్టుకుని దేశాన్ని మా చేతుల్లోనే ఉంచుకోవాలి అనేటువంటి ఒక నియంతృత్వ పోకడతోటి భారతీయ జనతా పార్టీ డెవలప్మెంట్ ఎసైడ్ ఎంత డెవలప్ చేశారో అనే దానికి కూడా చెప్పొచ్చు. మాకు నచ్చితేనే చేస్తాం. ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి డెవలప్మెంట్ ఏంటి? ఏం చేశారు? ఏం చేయించగలిగారు?
ఐదేళ్లలో తెలంగాణకి ఇచ్చిందేంటి? ఐదేళ్లలో తెలంగాణలో ఏం చేశారు? తొమ్మిది రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కూలిపోవడానికి ప్రకటనలు, మన ప్రణాళికలు వేశారు. ఇదా ఇదా వాజ్పేయి గారు, అద్వానీ గారు కలలుగన్న భారతీయ జనతా పార్టీ. ఛీ, సిగ్గుచేటు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వ్యవస్థల్ని మేనేజ్ చేయడంలో వీళ్ళని మించిన వాళ్ళు లేరు. మేము చెప్తే చేయాలి అనేటువంటి తప్ప. మేబీ దీన్ని తీసుకోవచ్చు డెరిగేటివ్ కామెంట్స్, లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి తీసుకోవచ్చు. కానీ వస్తున్నటువంటి వార్తలను చూస్తుంటే ఇంకెప్పుడు సామాన్యుడికి న్యాయం జరుగుతుందా అని బాధొస్తోంది. న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో మాట అన్నారు, కొలీజియం అవసరం లేదు, న్యాయమూర్తుల దాంట్లో అసలు మీరేంటి, మా కేంద్రానికి పని లేదంటారా అని చెప్పి న్యాయ వ్యవస్థని చిన్నాభిన్నం చేసేశారేమో అని అనిపిస్తోంది వీళ్ళు, అధికారం చేతిలో ఉంది అని. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బతికున్నప్పుడు జరిగినటువంటి స్కామ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో ఏ వన్ ముద్దాయిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్లస్ నిందితులు ఎవరైతే ఉన్నారో, దాంట్లో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని సంవత్సరాలుగా రెండు వేల నాలుగు నుంచి మొదలు పెడితే జరిగినటువంటిది రెండు వేల తొమ్మిదిలో కేసులు పెట్టారనుకుందాం, పదిలోనూ పద్నాలుగేళ్ల పాటుగా కోర్టుల్లో నాని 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 నానిపోతున్నటువంటి కేసులు ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి విచారణ. అందుకే ఇంత ఆవేశంగా మాట్లాడుతుంది. ఆత్మనిర్భర భారత్ అని ఒక పెద్ద టైటిల్ ఇచ్చారు కరోనా టైంలో. ఏంటంటే నిర్భరంగా ఉండండి అని. ఎవరికి ఇచ్చారు? సామాన్యుడికా? కాదు, ఇగో ఇలాంటి వాళ్ళకి ఇచ్చారు. ఆత్మనిర్భరం అంటే ఇది అని ఇలాంటి వాళ్ళకి ఇచ్చారు. ఏంటనేది మీరు చూసినట్లయితే ఇందులో జడ్జి గారు కానీ మిగతా వాళ్ళకి కానీ సంబంధించినటువంటిది మనం చూసినప్పుడు వచ్చినటువంటి వార్త, సిబిఐ కోర్టులో మళ్లీ మొదటికి వచ్చిన జగన్ అక్రమాస్తుల కేసు విచారణ, సిబిఐ కోర్టు జడ్జి బదిలీతో మళ్లీ మొదటికి వచ్చిన డిశ్చార్జి పిటిషన్లు, డిశ్చార్జి పిటిషన్లు తేల్చేందుకు నేటి వరకు గడువు విధించిన హైకోర్టు, అనారోగ్యంతో తీర్పులు సిద్ధం కాలేదన్న C B I court judge, C B I court judge బదిలీ కారణంగా మళ్లీ మొదటి నుంచి కేసు విచారణ. తాజాగా విచారణ కోసం డిశ్చార్జి పిటిషన్లు మే పదిహేనుకి వాయిదా. సిబిఐ ఈడీ కేసుల్లో జగన్తో సహా నూట ముప్పై పిటిషన్లపై పదేళ్లుగా విచారణ. రెండు వేల పదమూడు నుంచి సిబిఐ కోర్టులో ఏడుగురు జడ్జిల బదిలీ. రెండు వేల ఇరవై రెండు మే నాలుగు నుంచి సుదీర్ఘంగా వాదనలు విన్న జడ్జి పిహెచ్ రమేష్ బాబు. తీర్పు వెల్లడించాల్సిన సమయంలో C B I court judge Ramesh Babu కూడా బదిలీ. నూట ముప్పై డిశ్చార్జి పిటిషన్లపై మళ్లీ మొదటి నుంచి వాదనలు వినబోతున్న నూతన జడ్జి గారు. ఏం చెప్పాలి ఏం చెప్పాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏం సమాధానం చెప్తారు?
ఆర్థిక ఉగ్రవాదిగా పేరొందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన అక్రమాస్తుల కేసుల్లో నా నేను శుద్ధపోసిన, నాకేం తెలీదు అని చెప్పి ఆఖరికి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు కూడా ఎఫ్ఐఆర్లో వచ్చేలాగా ఆయనే చేశాడు అని షర్మిల కూడా మొన్నే ఆరోపణలు చేశారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారు, కళ్ళ ముందు కనిపిస్తోంది సంస్థాగతంగా జరిగినటువంటి అవినీతి కానీ ఏంటి క్విడ్ ప్రోకో అనేది కళ్ళ ముందు కనిపిస్తోంది. అయినా ఏం అడ్డొస్తోంది? డబ్బులా, లేదంటే రాజ్యసభ సీట్లా, మద్దతా, ఏంటి? ఊరికే అనట్లా ఈ మాట. వీటన్నిటికీ సమాధానాలు ఉన్నాయా? ఇది ఆర్ ఆత్మనిర్భర భారత్ అంటే ఇది ప్రతి భారతీయ పౌరుడు ఇదే ఫీల్ అవ్వాల్సింది, కానీ ఇలాంటి వాళ్ళు కాదు అని చెప్పడానికి. మొదట్లోనే చెప్పా చాలా పేర్లు వెళ్ళిపోయారు. మరి వాళ్ళందరినీ ఎందుకు వెనక్కి తీసుకురాలేదు? ఎందుకు తీసుకురాలేకపోయారు? జయశంకర్ గారు ఉన్నారు విదేశాంగ శాఖ మంత్రి. మరి ఆయన వెళ్ళి విదేశాల్లో ఎవరైతే ఎక్కడైతే దాక్కున్నారో వీళ్ళు వెళ్ళి అక్కడ కూడా వెళ్ళి చెప్పొచ్చు కదా సార్, ఇలాంటి వీళ్ళు అవినీతి పనులు మీ దాంట్లో పెట్టుకుని ఏం చేస్తారు మీరు? వాళ్ళు భారతీయ పౌరులైనప్పటికీ చాలా అవినీతి చేశారు, ప్రజల్ని మోసం చేశారు, అలాంటి వాళ్ళు మీరు భారతదేశానికి అప్పగించాలి కానీ ఇలా మీ కంట్రీలో ఉంచి ఏం చేస్తారు అని ఎందుకు అడగలేకపోయారు? మేరా దేశవాసియో అంటూ మన్ కీ బాత్ మొదలు పెడతారు కదా, మేరే భాయ్ ఔర్ బెహనో, ఇదేనా? ఇవేనా చెప్పడానికి? ఏమనాలండి? అదే సామాన్యుడికి మాత్రం ఒక కేసులో న్యాయం జరుగుతుందా లేదా అంటే ఏమో తెలీదు, శిక్షలు పడిపోతాయి ఒక్కొక్కసారి ఇమీడియట్గా. ఏ పదేళ్ల పాటు మరి ఇన్ని వందల కోట్లు, వేల కోట్లు, లక్ష కోట్ల పైచిలుకు అవినీతి జరిగింది అని అంటున్నారే, మరి ఎందుకు ఉపేక్షిస్తోంది కేంద్రం? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిన్నగాక మొన్న జరిగినటువంటి దాంట్లో కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, కవితను అరెస్ట్ చేశారు, సిసోడియాని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసి జైలు పడేశారు అందరినీ. స్కిల్ డెవలప్మెంట్లో అసలు కేసే లేనటువంటి దాంట్లో Chandrababu నాయుడు గారిని యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారుగా. ఓ పదహారు నెలలు జైల్లో ఆల్రెడీ ఉండొచ్చాడు కదా అని చెప్పి ఈయన మీద ఏమైనా చాలా. మరి పదేళ్ల పాటు ఒక కేసు ఇలా తేలకుండా వెళ్ళిపోతుంది అంటే the justice delayed is justice denied. ఏం చెప్పాలి దానికి? ఏళ్ళవయ్యా నువ్వు అన్ని ఇలాగే మాట్లాడతావు, ప్రతిదానికి వచ్చి తగినబ్బా అని చెప్పి ఇలాగే మాట్లాడతావు, జగన్మోహన్ రెడ్డి అంటే నీకు పడదు అనుకుని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. రేపు పిచ్చోళ్ళరా, నాకు జగన్మోహన్ రెడ్డికి ఏమైనా బంధుత్వం ఉందా లేదంటే శత్రుత్వం ఉందా? అదే ప్లేస్లో ఇంకెవడన్నా ఇలాగే మాట్లాడతా, మీకు అర్థం కావట్లా, ఏం చెప్పాలి? సో జడ్జి గారికి పాపం అనారోగ్యం ఉన్నారు, సరే అనారోగ్యం ఉన్నప్పుడు ఆయన తప్పించి వెంటనే ఇంకొక జడ్జి గారు నేర్చు కదా, లేదా ఆయన దగ్గర నుంచి ఒక ఒపీనియన్, మరి ఇన్ని విన్నారు కదా సార్, మీరు ఎందుకు బదిలీ ఎందుకు అసలు నాకు అర్థం కాంది. నూట ముప్పై పిటిషన్లు విని తీర్పు చెప్పాలి అన్న దగ్గర ఇప్పుడు ఇమీడియట్గా బదిలీ ఎందుకు? కంటిన్యూ చేస్తే కేసు క్లియర్ అయిపోద్ది కదా, ఎందుకని పని చేయలేకపోతుంది ఆంధ్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం? కరెక్ట్గా ఎన్నికలు అయిపోయిన రెండో రోజు కొత్త జడ్జి గారు వస్తారు, అప్పటికి వాయిదా వేశారు కాబట్టి కొత్త జడ్జి గారు ఆ రోజు వింటారు. దిక్కుమాలింది ఆ రోజు ఎందుకు నాకు అర్థం కాదు, మే పదిహేనే పెట్టి తెచ్చారు. ఏమనాలి?
మళ్ళీ వాయిదా, మళ్ళీ డిశ్చార్జ్లో నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఇందులో అమాయకుణ్ణి, నాకేమీ తెలియదు, క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇదే చెప్పుకుంటూ వెళ్తారు. లేదంటే లాయర్లు ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి. కొన్ని వేల పేపర్లు, లక్షల పేపర్లు, అఫిడవిట్లు, డాక్యుమెంట్లు అన్నీ అలా ఉన్నాయి. సాక్షులు సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారు అని ఇన్నిసార్లు చెప్పినా సరే, బెయిల్ రద్దు అన్నదానికైనా సరే ఒక్క దాంట్లో కూడా స్పష్టత ఎక్కడా లేదే. ఇదా ఆత్మనిర్భర భారత్? ఇదా అవినీతి రహిత భారతదేశం? ఏం అర్థం కావట్లేదంటే దయచేసి న్యాయ నిపుణులు లేదు రాజ్యాంగ నిపుణులు, రాజకీయ నిపుణులు పోని ఎవరన్నా ఉంటే కొంచెం తెలియజేయండి, ఏంటి ఇదంతా ఎందుకు జరుగుతుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.